యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
స్టేషన్ రండి సార్ ఒకసారి. వాళ్ళు ఇప్పుడు ఆపేస్తారు.
బయటకు వచ్చేయమనండి, మేము బయటకు వచ్చేస్తాం.
పంపించమండి బయటకు. ఎవరు పంపించమండి, పంపించమండి.
ఏం పర్లేదు, మేము రేపన్నా వస్తాం, ఇబ్బంది ఏం లేదండి, అసలు ప్రాబ్లం కాదు.
రేపు వస్తాం.
వాళ్ళని ఆపించండి చాలంతే మాకు.
చర్చి ఆపించాలా?
అవండి ఇప్పుడు ఇప్పుడు మీరు నేను ఇప్పుడు పోలీసులు కృషి ఆగండి అమ్మా, పోలీసులు పిలిచారు, వచ్చి ఆపమండి. ఆపలేము.
మాకు పర్మిషన్ లేదని చూపించాం కదా సార్, మేము చూపించాం కదా పర్మిషన్ సార్.
ఇంకెందుకండి ఇంకా ఆపని? ఇంకెందుకండి రావడం?
పోనీ ఆయన కానిస్టేబుల్ గారికి ఇవ్వండి, మీకు తెలుగు అర్థం కాకపోతే ఆయన చెప్తారు. పోనీ
నాకు అంత నాకు అర్థమైంది బాబు. సదరు పై తెలిపిన డోర్ నెంబర్ చూస్తాను దాంట్లో కేసు ఉంది సార్.
ఆ, మరి ఇంకేంటి?
వాళ్ళు ఏమంటారు, చర్చ్ చర్చ్ కాదన్న డోర్ నెంబర్ అంటారు వాళ్ళు.
మరి లోపలికి ఎలా సార్ అది?
లోపల ఏం జరుగుతుంది?
లోపల చర్చ కాకపోతే లోపల చర్చ కాకపోతే ఎలా సార్ అది?
లోపల ఏం జరుగుతుంది? లోపల ఏం జరుగుతుంది? అందరూ కూర్చోండి, పోనీ, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి.
సార్ సార్ ఇది సార్ ఇది మీరు మీరు అనుకుంటే ఇక్కడితో అయిపోద్దండి, ఇది ఇక్కడితో అయిపోద్ది సార్ ఇది.
ఆపి వరకు అంతే. మీరు అనుకుంటే అయిపోతుంది అది.
ఓ, అలా కాదు నాన్న.
మీరు పంపించండి, మేము అసలు ఎవరికి అబ్జెక్ట్ చేయం సార్, ఎవరిని అభ్యంతరం పెట్టాం, మేము పక్కనే ఉంటాం, ఏ ఇబ్బంది ఏం లేదండి.
ఒకసారి టూ టైం మేము మాకు ఇదే పనా, నా అంతా అయిపోతుంది కానీ ఇది మొయ్యటం లేదు.
చాలా ఇబ్బంది పెడుతుంది సార్. అమ్మవారిని ఎనభై సంవత్సరాల నుంచి కొలుచుకుంటున్నామండి ఇక్కడ, మేము తిరణాలు కూడా చేసుకున్నామండి ఇక్కడ.
ఆ తాటి చెట్టుని కొట్టేసాడా?
అలాంటిది రాత్రి రాత్రి కొట్టించారండి. అది ఏంటి వీడియోస్తో సహా ఎఫ్ఐఆర్ అయిందండి.
ఆ తాటి చెట్టు ఏం చేసింది మీకు?
కాదు, వాళ్ళు సాయంత్రం వస్తారు, మీరు రండి.
భయభక్తులు లేకుండా ఉన్నారు పిల్లలు.
ఏం లేదు సార్, క్లోజ్ చేయించి మాకు అసలు వాళ్ళతో గొడవ లేదండి, అసలు వాళ్ళతో గొడవ లేదు సార్ మాకు,
మాడ ఒక నిమిషం ఆగండి.
మాకు అది క్లోజ్ చేస్తే చాలు నాన్న, అది క్లోజ్ చేస్తే చాలు.
మాకు అసలు వాళ్ళతో గొడవ లేదండి. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు సార్ మాకు అసలు.
పంపించండి, ఎలా పంపించండి.